ఈ 17వ సంకీర్తన మనం కానీ చూసినట్లయితే, ఈ 17వ సంకీర్తన భక్తుడైన దావీదు రచించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. భక్తుడైన దావీదు సంకీర్తన రచిస్తూ ఆ పైనే దావీదు ప్రార్థన, దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఆయన మొరపెడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో ఆయన ఎదురు చూస్తూ ఆయన కలిగిన ఆసక్తిని బట్టి ఈ సంకీర్తన రచించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మొట్టమొదటి చరణం 1-2 చరణాల్లో మనం కానీ చూస్తే, యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొరను అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము.
యెహోవా న్యాయమును ఆలకించుము, నా మొరను అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు, నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చును గాక.
అది కపటమైన పెదవుల నుండి వచ్చినది కాదు, నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక, నీ కనుదృష్టి న్యాయముగా చూచును.
నీ కనుదృష్టి న్యాయముగా చూచును.
ఇక్కడ చక్కగా భక్తుడైన దావీదు ఆయన దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఏమని అడుగుతున్నాడంటే, అయ్యా నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, నా ప్రార్థనకు నువ్వు తగిన జవాబును దయచేయి ప్రభువా. నేను చేసే ప్రార్థన కపటమైన పెదవులతో నేను చేయటం లేదు, నేను యథార్థమైన పెదవులతో నేను చేస్తూ ఉన్నాను. ఒక్కసారి నీ సన్నిధిలో నుండి తీర్పు వచ్చేటప్పుడు నీ కనుదృష్టి నన్ను న్యాయముగా చూడు ప్రభు అని ప్రార్థన చేస్తున్నాడు.
న్యాయం
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం ఏ విధంగా ప్రార్థన చేస్తే, మనం ఏ విధంగా దేవుని సన్నిధిలో మాట్లాడితే, మనం ఏ విధంగా దేవుని సన్నిధిలో ఎదురు చూడగలిగితే, మనం ఏ విధంగా దేవుని సన్నిధిలో మొరపెట్టగలిగితే దేవుడు మన ప్రార్థనకు తగిన జవాబిస్తాడో ఈ 1-2 చరణాల్లోనే దావీదు అడుగుతూ ఉన్నాడు, దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు సన్నిధిలో ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక, నీ కనుదృష్టి న్యాయముగా చూచును.
తీర్పు వచ్చునుగాక, చూచును.
మనం చేసే ప్రతి పనిని కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో ఎదురు చూస్తూ ఉన్న మనము, మనం చేసే ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వాలి అంటే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము నీతిగా బ్రతకాలి. మనకున్న క్వాలిఫికేషన్ అదే. మన కుటుంబంలో శోధనలు, మన కుటుంబంలో వేదనలు, మన కుటుంబంలో దుఃఖము, మన కుటుంబంలో అననుకూల పరిస్థితులు, మన కుటుంబంలో అనారోగ్య కాడి, ఇవన్నీ కూడా దేవుడు తీసివేయాలి అంటే మన యథార్థత, మన నీతిని బట్టి దేవుడు మన ప్రార్థనకు తగిన జవాబిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యోబు జీవితంలో అదే జరిగింది. యోబు ఈ భూలోకములో ఒక్కసారి సాతానుతో దేవుడు మాట్లాడుతూ అంటాడు, నా కుమారుడైన యోబు సంగతి నీవు ఆలోచించవా అంటే దేవుడితో అంటున్నాడు సాతాను, అన్ని సమకూర్చేవు అతనికి, ఏదైనా నువ్వు తీసివేస్తే అతని యథార్థత ఏందో బయటకు వస్తుందని నేను చెప్పినప్పుడు నీ ఇష్టం అన్ని తీసేసుకో, అతని ప్రాణం మీద మాత్రం నీకు అధికారం లేదంటాడు.
ఆలోచించవా?
అప్పుడు దేవుని సన్నిధిలో అన్ని తీసేస్తాడు. తీసేసినా కూడా ఆయన యథార్థతను మాత్రము వదలలేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ఆయన నీతిని విడిచిపెట్టలేదు, యథార్థతను విడిచిపెట్టలేదు. దేవుని సన్నిధిలో మొట్టమొదట ఏ విధంగా ఉన్నాడో, తనకు ఆస్తి ఉన్నప్పుడు, బిడ్డలు ఉన్నప్పుడు, అంతస్తు ఉన్నప్పుడు, అన్ని సక్రమంగా జరిగేటప్పుడు ఎలాగైతే ఉన్నాడో అన్ని పోయినా కూడా అదే విధమైన యథార్థత, అదే విధమైన నీతితో ఆయన బ్రతికినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అందుకని దావీదు భక్తుడు అంటాడు, నీవు నీ తీర్పు తీర్చే సమయంలో నా నీతిని, నా యథార్థతను ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభు అని ప్రార్థన చేస్తా ఉన్నాడు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. అందుకని చక్కగా హిజ్కియా కూడా అలాంటి ప్రార్థనే చేశాడు. అయ్యా నీ టైం అయిపోయింది, అయ్యా నీ ఇల్లు చక్కబెట్టుకో, నువ్వు నిన్ను నేను తీసేసుకుంటాను అన్నప్పుడు గోడ వైపు తిరిగి ప్రార్థన చేస్తా ఉన్నాడు. అయ్యా నేను నీ సన్నిధిలో ఏ విధంగా బ్రతికానో నీకు తెలుసు, నీ సన్నిధిలో ఎంత యథార్థంగా బ్రతికానో నీకు తెలుసు, నీ సన్నిధిలో ఎంత మరి ఆ భయభక్తులతో బ్రతికానో నీకు తెలుసు. దయతో నా పరిస్థితి, నా నీతిని, నా యథార్థతను అంతా కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం కూడా అంతే. మన దేవుని సన్నిధిలో మనం చేసే కార్యాలను బట్టి, మనం చేసే నీతిని బట్టి, మనం చేసే యథార్థతను బట్టి, మనం చేసే భక్తిని బట్టి నీకు దేవుడు పనిష్మెంట్ ఇచ్చినా అదే, ఆశీర్వాదం ఇచ్చినా కూడా అదే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని అంటున్నాడు, నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక, నీ కనుదృష్టి న్యాయముగా నన్ను చూస్తుంది ప్రభువా. నేను చేసే ప్రతి ఒక్క కార్యాన్ని నువ్వు చూస్తూ ఉన్నావు, నేను చేసే ప్రతి ఒక్క ఆలోచన నువ్వు చూస్తూ ఉన్నావు, నేను చేసే ప్రతి అనుకూల పరిస్థితులు నువ్వు చూస్తూ ఉన్నావు ప్రభువా. అలాగా నువ్వు నాకు తీర్పిస్తావని నాకు తెలుసు ప్రభు అని దావీదు భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం కూడా దేవుని సన్నిధిలో మనం కూడా ఆ విధంగా బ్రతికితే, దేవుని సన్నిధిలో మనం కూడా ఆ విధంగా నడిస్తే, దేవుని సన్నిధిలో యథార్థంగా నీతిగా మనం కూడా జీవిస్తే, దేవుడు నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు మంచి ఆశీర్వాదాలు ఇచ్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత వచ్చిన మనం కానీ చూస్తే,
రాత్రివేళ
నీవు నన్ను దర్శించి,
రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నీకు ఏ దురాలోచనయు కానరాలేదు, నోటి మాట చేత నేను అతిక్రమింపను.
నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి. నీకు ఏ దురాలోచనయు కానరాలేదు, కానరాలేదు. నోటి మాట చేత నేను అతిక్రమింపను.
ఎంత చక్కగా ఆయన ఎంత స్ట్రైట్ గా దేవుడితో మాట్లాడుతున్నాడో చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. సూటిగా దేవునితో మాట్లాడుతున్నాడు, ముఖాముఖి మాట్లాడినట్టుగానే దేవుని సన్నిధిలో ఆయన మాట్లాడుతూ ఉంటాడు. రాత్రి వేళ నీవు నన్ను దర్శించి నా హృదయమును పరిశీలించేటప్పుడు నన్ను పరిశోధిస్తున్నావు ప్రభువా, ఏ దురాలోచన కానరాలేదు, నోటి మాట చేత కూడా నేను అతిక్రమించను ప్రభువా అని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు.
అతిక్రమింపను.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము కూడా దేవుని కొరకు మనం జీవించేటప్పుడు ఇవన్నీ కూడా మనము పరిశీలన చేసుకుంటూ దేవుని సన్నిధిలో మనం కూడా ముందుకు సాగాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని అంటున్నాడు 139వ సంకీర్తనలో అంటూ ఉన్నాడు. 139వ సంకీర్తన 1వ వచనంలో అంటూ ఉన్నాడు,
యెహోవా నీవు నన్ను పరిశోధించి
యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసును గ్రహించుచున్నావు, నా పడకను నా నడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నిటికీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు.
నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసును గ్రహించి ఉన్నావు. నా నడకను, నా పడకను, నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది.
యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. చూడండి, దావీదు భక్తుడు ఏమంటున్నాడంటే, ఎందుకంటే దావీదును ఎట్లా దేవుడు ఆశీర్వదించాడో, దావీదు భక్తుడిని ఎందుకు ఆయన ఉన్నతమైన స్థితిలోనికి తీసుకెళ్ళాడో చక్కగా ఈ సంకీర్తనలో బయలుపరుస్తూ ఉన్నాడు. నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు, నేను కూర్చుండుటయు నేను లేచుటయు నీకు తెలుసును.
నేను లేచుట
నేను కూర్చునే పరిస్థితిని కూడా నువ్వు గమనిస్తూ ఉన్నావు, నేను లేచే పరిస్థితిని నువ్వు కూడా నాకు గమనిస్తూ ఉన్నావు. నేను నడిచే నడక ఏ విధంగా ఈ లోకములో నడుస్తూ ఉన్నాను, ఏ విధంగా ఈ లోకములో నడుస్తూ ముందుకు సాగుతూ ఉన్నాను, ఎవరి కోసం నేను నడుస్తూ ఉన్నాను, ఎవరి కోసం నేను జీవిస్తూ ఉన్నాను, నా నడకను నువ్వు చూస్తూ ఉన్నావు ప్రభువా, నా పడకను కూడా నువ్వు చూస్తూ ఉన్నావు ప్రభువా. ఎంతైనా ప్రభువా నీవు గొప్ప దేవుడు తండ్రిని స్తుతిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము ఇవన్నీ కూడా దేవునికి తెలియటం లేదనుకుంటా ఉన్నాం. మనం ఎన్ని దేవునికి తెలియదు అనుకుంటూ ఉన్నాం. దేవునికి అన్ని కూడా ఆయన కనుదృష్టి లోకమంతయు సంచారము చేస్తూ ఉన్నది.
చేస్తారు.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ లోకంలో ఏది జరిగినా కూడా, ఈ లోకంలో ఏది జరగబోతూ ఉన్నా కూడా దేవునికి తెలియకుండా జరుగుతుందా? అన్ని కూడా దేవునికి తెలుసు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకంటే ఆయన రాకడకు సూచనలు ఇవన్నీ. మరి ఈ మందిరాల మీదకి చాలా భయంకరమైన పరిస్థితులు కానివ్వండి, యుద్ధాలు కానివ్వండి, భయంకరమైన మరి ఆ పరిస్థితులు కానివ్వండి, ఒక దేశం మీదకి ఒక దేశం రావటం కానివ్వండి, ఇవన్నీ కూడా దేవుడు మనకి ముందే చెప్పాడు. అయితే మీరు ఏమన్నాడు తర్వాత? ఇవన్నీ చెప్పిన తర్వాత మీరు భయపడవద్దు, ధైర్యంగా ఉండండి మీరు.
భయపడవద్దు, ధైర్యంగా ఉండు.
ఎందుకంటే ఇవన్నీ జరగాలి. ఇవన్నీ జరిగిన తర్వాతనే నేను మీ దగ్గరకు వస్తాను రెండోసారి భూమి మీద అని చెప్పి దేవుడు మాట్లాడాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకని ఇవన్నీ కూడా దేవుని కార్యాలు, దేవునికి తెలియకుండా ఏది కూడా జరగదు. ప్రియమైనటువంటి దేవుని అందుకని అంటున్నాడు, నీవు నా నడకను నా పడకను నీవు పరిశీలించుచున్నావు, నా చర్యలన్నింటినీ నువ్వు బాగా తెలుసుకుంటూ ఉన్నావు ప్రభువా. అన్నీ కూడా తెలుసు దేవునికి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఏమి చేస్తూ ఉన్నామో, మనం ఎలా నడుస్తూ ఉన్నామో, మన ఆలోచన ఏమిటో, మన పరిస్థితి ఏమిటో, మన బ్రతుకేమిటో, మన స్థితి ఏమిటో అన్ని కూడా దేవునికి తెలుసు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, అందుకనే దావీదు భక్తుడు అంటున్నాడు, నా చర్యలన్నింటినీ నీవు బాగా తెలుసుకుని ఉన్నావు, నా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది అని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ఈ మధ్యాహ్న కాల సమయంలో మన పరిస్థితి ఏంటి? ఈ మధ్యాహ్న కాల సమయంలో మన బ్రతుకు ఎలా ఉన్నది? ఈ మధ్యాహ్న కాల సమయంలో మన చర్యలు ఏ విధంగా ఉన్నాయి? ఈ మధ్యాహ్న కాల సమయంలో మన స్థితి ఏ విధంగా ఉన్నది? ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డరా, ఎందుకు ఇంకను నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరడం లేదు? ఎందుకు దేవుని సన్నిధిలో నీ ప్రార్థన వినబడటం లేదు? ఎందుకు దేవుని సన్నిధిలో నీ మొర వినబడటం లేదు? మరొకసారి దావీదు భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు, అయ్యా నా పరిస్థితి అంతా నీకు తెలుసు ప్రభువా, నా నడక తెలుసు, నా పడక తెలుసు, నా ఆలోచన తెలుసు, నా పరిస్థితి తెలుసు, నేను ఏదైతే మాట్లాడబోతున్నానో అది నీకు తెలుసు ప్రభువా. అందుకనే గొప్ప దేవుడుగా నువ్వు ఉన్నావని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకని ఆ చివరి వచనం 23వ వచనంలో చూసినట్టుగైతే,
దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము.
దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకునుము, నన్ను పరీక్షించి నా ఆలోచనను తెలుసుకునుము.
నన్ను పరీక్షించి నా ఆలోచనను తెలుసుకొనుము. నీకు అసహ్యకరమైన మార్గము నా ఎందుందేమో చూడుము, చూడుము.
నీకు ఆయాసకరమైన మార్గము నా యున్నదేమో చూడుము, నిత్య మార్గములో నన్ను నడిపించుము.
నిత్య మార్గములో నన్ను నడిపించుము.
దావీదు భక్తుడు అడుగుతా ఉన్నాడు. చివరిగా చూసినట్టుగైతే దావీదు భక్తుడు అడుగుతా ఉన్నాడు, అయ్యా నన్ను పరిశోధించు ప్రభువా, నన్ను పరిశీలించు ప్రభువా. అయ్యా నీకు ఆయాసకరమైన బ్రతుకు నా దగ్గర ఉన్నదేమో, నీకు ఆయాసకరమైన మాటలు నా దగ్గర ఉన్నాయేమో, నీకు ఆయాసకరమైన స్థితి నా దగ్గర ఉన్నదేమో ప్రభువా, ఒక్కసారి నన్ను పరిశీలించు ప్రభువా, ఒక్కసారి నన్ను పరిశోధించు ప్రభువా. అయ్యా ఒక్కసారి నన్ను పరిశీలించి పరిశోధించి అన్ని కూడా ప్రభువా తీసివేసి నిత్యమైన మార్గంలో నన్ను నడిపించు ప్రభువా అని దావీదు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ నిత్య మార్గానికి మనం వారసులు కావాలి అంటే, ఆ నిత్యమైన మార్గంలో మనం ఉండాలి అంటే, ఆ నిత్యమైన స్థితి మనం కూడా చూడాలి అంటే దేవుని సన్నిధిలో మనము ఆయన చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో మనం ఏ విధంగా బ్రతకాలో, దేవుని సన్నిధిలో ఏ విధంగా ఉండాలో మరి చక్కని మాటలు దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యథార్థతను బట్టి నీతిని బట్టి ఆయన నిన్ను చూస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాంటి బ్రతుకు మనం కూడా బ్రతకగలిగితే చక్కగా దేవుడు మనల్ని చక్కని నడిపింపు నడిపిస్తాడు. చక్కగా నీ బిడ్డల్ని నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తర్వాత 5వ వచనంగా మనం చూస్తే,
నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకున్నాను.
నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకుని ఉన్నాను, నాకు కాలు జారలేదు, నేను నీ మొరపెట్టుకుని ఉన్నాను.
నాకు కాలు జారలేదు. నేను నీకు మొరపెట్టుకొని ఉన్నాను. దేవా, నీవు నాకు ఉత్తరమిచ్చెదవు.
దేవా, నీవు నాకు ఉత్తరమిచ్చుదువు, నాకు చెవి యొగ్గి నా మాట ఆలకించుము.
నాకు చెవి యొగ్గి నా మాట ఆలకించుము.
చక్కగా దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు, అయ్యా నా బ్రతుకంతా కూడా ప్రభు నాయన తెరిచిన పుస్తకం వలె ఉంది. అయ్యా నేను ఏ విధంగా బ్రతుకుతూ ఉన్నాను, ఏ విధంగా నడుస్తూ ఉన్నాను, ఏ విధంగా ముందుకు సాగుతూ ఉన్నానో ప్రభువా, అయ్యా నీకంతా కూడా తెలుసు ప్రభువా. నీ మార్గము నా నడకను స్థిరపరచుకొని ఉన్నాను ప్రభువా, నేను నీకు మొరపెడుతూ ఉన్నాను, నువ్వు నాకు ఉత్తరమిస్తావు ప్రభువా అని దావీదు భక్తుడు దేవుని అడుగుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాంటి ప్రార్థన మనం కూడా చేయగలిగితే, అలాంటి స్థితిలో మనం కూడా ఉండగలిగితే దేవుడు చక్కగా నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాగే 9వ వచనం చూడండి.
ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడము.
ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము, నన్ను లయపరచుగా గోరు దుష్టులను పోగొట్టి కాపాడుము, నన్ను చుట్టుకొని నా ప్రాణ శత్రువుల చేత చిక్కకుండాను నీ రెక్కల క్రింద నన్ను దాచుము.
నన్ను లయపరచుగోరు దుష్టులను పోగొట్టి కాపాడము. నన్ను చుట్టుకొని నా ప్రాణ శత్రువుల చేత ఉండను. నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము దాచు.
దావీదు భక్తుడు అడుగుతా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవా నువ్వు గొప్ప దేవుడు ప్రభువా, నీ కనుపాప, ఒకడు తన కనుపాపను ఏ విధంగా కాపాడుకుంటాడో అదే విధంగా నన్ను కూడా నువ్వు కాపాడు ప్రభు అని ప్రార్థన చేస్తా ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనం కూడా అలాంటి ప్రార్థన మనం కూడా చేయగలిగినట్టుగైతే దేవుడు నిన్ను చక్కని పరిస్థితుల్లో నడిపిస్తాడు, నిన్ను ప్రేమిస్తాడు. దేవుడు మంచి ఉన్నతమైన స్థితి దేవుడు కలిగిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చివరి వచనం చూడండి, 15వ వచనం చూడండి.
నేనైతే నీతి గలవాడినై నీ ముఖ దర్శనము చేసెదను.
నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును.
నేను మేల్కొనినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును.
చక్కగా దేవుడు మాట్లాడుతున్నాడు. నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనమును చేసేదను, నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుందును. మనం కూడా అదే ఆశ ఉండాలి. దేవుని సన్నిధిలో బ్రతుకుతూ ఉన్న మనము, దేవుని సన్నిధిలో నడుస్తూ ఉన్న మనము, ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఈ మధ్యాహ్న కాల సమయంలో భక్తుడైన దావీదు ఏ విధమైన ఆశ ఉన్నదో, అయ్యా నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేస్తాను ప్రభువా. అయ్యా నాకు ఒక ఆశ ఉంది, నీ రాజ్యాన్ని నేను సమీపించగలను, నీ ముఖ దర్శనము నేను చూడగలను, నీతో నేను ఉండగలను, ఆ చక్కని ఆ రాజ్యములో అయ్యా నిన్ను నేను స్తుతించగలను ప్రభువా అని ఒక మంచి ప్రార్థన దావీదు భక్తుడు చేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకనే మనం కూడా దావీదు వలె ప్రార్థన చేసినట్టుగైతే, అయ్యా నా నడక తెలుసు, అయ్యా నా చూపులు తెలుసు, నా ఆలోచన అంతా తెలుసు ప్రభువా, నేను నీతి గలవాడనై బ్రతుకుతూ ఉన్నాను, నీతి మంతురాలుగా నేను బ్రతుకుతూ ఉన్నాను, అయ్యా యథార్థతగా నేను బ్రతుకుతూ ఉన్నాను, ఏ ఆలోచన లేక ప్రభువా, కపటమైన ఆలోచన లేక ప్రభువా, అయ్యా నీ సన్నిధిలో యథార్థమైన బ్రతుకు బ్రతుకుతూ ఉన్నాను ప్రభువా. అయ్యా ఒక్కసారి నేనైతే నీ ముఖ దర్శనము చేసేదానికి సిద్ధంగా ఉన్నాను ప్రభు అని మనం కూడా ప్రార్థన చేయగలిగితే దేవుడు అలాంటి స్థితిని కూడా ఇస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నీతో నాతోటి మాట్లాడుతూ ఉన్నాడు. మనం ఏ విధంగా నడుస్తూ ఉన్నామో, ఏ విధంగా బ్రతుకుతూ ఉన్నామో, ఏ విధంగా ముందుకు సాగుతూ ఉన్నామో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చక్కగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ ప్రార్థనను దేవుడు అంగీకరిస్తాడు, నీ ప్రార్థనకు దేవుడు ఉత్తరం ఇస్తాడు. నువ్వు యథార్థముగా, నీతిగా, న్యాయముగా, నువ్వు పరిస్థితులన్నిటినీ అనుకూలముగా దేవునికి ఇష్టముగా నువ్వు బ్రతకగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తాడు, దేవుడు నీకు మంచి స్థితి ఇచ్చి నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలు, నీ సంఘాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని.